డయల్ యువర్ కమిషనర్ ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థకు వచ్చే అర్జీల పరిష్కారానికి సత్వరం చొరవ చూపాలని కాకినాడ నగరపాలక సంస్థ కమిషనర్ భావన అధికారులను ఆదేశించారు. సోమవారం కాకినాడ నగరపాలక సంస్థ కార్యాలయంలో నిర్వహించిన డయల్ యువర్ కమిషనర్ కార్యక్రమానికి కమిషనర్ భావన హాజరయ్యారు. ఈ సందర్భంగా సుమారు 15 మంది డయల్ యువర్ కమిషనర్ నెంబర్కు ఫోన్ చేసి తమ సమస్యలను అధికారులకు వివరించారు. అనంతరం నిర్వహించిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థలో కమిషనర్ భావన నేరుగా ప్రజల నుంచి అర్జీలు స్వీకరించారు. వారి సమస్యలను స్వయంగా విని పరిష్కరించాలని సంబంధిత శాఖల అధికారులకు సూచించారు. టౌన్ ప్లానింగ్, రెవెన్యూ, శానిటేషన్ ఇలా 25కు పైగా సమస్యలపై అర్జీలు అందాయి. వాటిపై కమిషనర్ భావన సానుకూలంగా స్పందించారు. ప్రజల సమస్యలను పరిష్కరించడానికి అధికారులు కృషి చేయాలని సూచించారు. పరిష్కరించిన అర్జీల వివరాలు ఆన్లైన్లో పొందుపరచాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో అదనపు commissioner KT Sudhakar, deputy commissioner K Manohar, MHO doctor Prithvi Charan, corporation కార్యదర్శి శ్రీకాంత్ రెడ్డి, మేనేజర్ సత్యనారాయణ, టీపీఆర్ఓ శైలజ తదితరులు పాల్గొన్నారు.
Morning 9:30 to 10:30 dial your commissioner program చేయడం జరిగింది. అందులో 15 గ్రీవెన్సెస్ వచ్చింది. అండ్ 10:30 నుంచి మనం PGRS conduct చేస్తున్నాము. అందులో కూడా we receive 15 grievances. These grievances రకరకాలుగా ఉన్నాయి. కొన్ని టౌన్ ప్లానింగ్ సెక్షన్, కొన్ని ఎన్క్రోచ్మెంట్స్ కోసం, కొన్ని పెండింగ్ బిల్స్ కోసం ఉన్నాయి. సో మనం అన్ని గ్రీవెన్సెస్ చాలా సీరియస్గా తీసుకుంటున్నాము. అండ్ ఇప్పుడు కూడా మనం PGRS portal చూసి ఇప్పుడు కొన్ని 7 గ్రీవెన్సెస్ పెండింగ్ ఉండిపోయింది. 16th, mostly 16 నుంచి చాలా రీసెంట్గా ఉన్నాయి అన్ని గ్రీవెన్సెస్. నేను స్పెషల్గా సెక్షన్ హెడ్స్ వాళ్ళు పర్సనల్గా అన్ని గ్రీవెన్సెస్ చూడాలి, అదే చెప్పాము. So each and every grievances మనం చాలా జాగ్రత్తగా చూస్తున్నాము. మనం చేతిలో ఏమేమి ఉంది అది 100%గా, ఫైనాన్షియల్ ఇష్యూస్ తప్ప ఏమేమి మన చేతిలో ఉంది అది 100%గా చేస్తాము, అదే చూస్తున్నాము. Thank you.